Hello friends, welcome to our channel. ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించి మరో కొత్త notification అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఎటువంటి రాత పరీక్ష లేకుండానే డైరెక్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ద్వారా ఈ సెలక్షన్ అయితే APSRTC చేయబోతున్నారు. అలాగే ఏపీ గవర్నమెంటు ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించి ఏడు వేల ఐదు వందల నలభై ఐదు పర్మనెంట్ పోస్టులను కూడా అప్రూవ్ చేయడం జరిగింది. ఇక్కడ చూపించిన విధంగా అయితే మనకు ఈ పోస్టులను అప్రూవ్ చేయడం అయితే జరిగింది. మనకు డ్రైవర్ పోస్టులు ఈ మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు పోస్టులు, కండక్టర్ పోస్టులు వచ్చేసేసి పద్దెనిమిది వందల పదమూడు పోస్టులను, అసిస్టెంట్ మెకానిక్ పోస్టులు వచ్చేసేసి ఐదు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు, అలాగే డిగ్రీ ఆధారిత మొత్తం పోస్టులు రెండు వందల ఎనభై పోస్టులు. ఇలా టోటల్ పోస్టులు వచ్చేసేసి ఏడు వేల ఐదు వందల నలభై ఐదు పర్మనెంట్ పోస్టులను అయితే ఏపీ ప్రభుత్వం మొత్తం వీటిని అప్రూవ్ చేయడం అయితే జరిగింది. వీటిని కూడా త్వరలోనే notification రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే మనకు విజయవాడ జోనల్కు సంబంధించి కొన్ని పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. వాటిని ఎలా అప్లై చేయాలి, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం జరిగింది. మీరు ఈ వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. మీరు ఎలా అప్లై చేయాలి, ఏ డిస్టిక్ వారు అప్లై చేయాలి, ఎవరైతే ఎలిజిబుల్ అన్నది నేను ఈ వీడియోలో క్లారిటీగా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఈ వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి, మీరు ఎలా అప్లై చేయాలో తెలుసుకుంటారు. ఇప్పుడు notification చూద్దాము. ఇక్కడ notification లో చూడండి, ఈ notification అన్నది ట్వెల్త్ లెవెన్ అంటే నవంబర్ ట్వెల్త్ రిలీజ్ అవ్వడం జరిగింది. ఇది నవంబర్ ఫిఫ్టీన్త్ నుంచి థర్టీన్త్ వరకు అయితే ఇక్కడ notification లో డేట్ మెన్షన్ చేయడం జరిగింది. సో మనం ఈ డేట్స్ లోపు అప్లై చేసుకోవాలి. చాలా తక్కువ టైం ఉంది కాబట్టి ఎవరైతే ఈ notification కి ఎలిజిబుల్ అవుతారో వారు తప్పనిసరిగా అప్లై అయితే చేసుకోండి. సో మనం డీటెయిల్స్లోకి వెళ్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసేసి ఎన్టీఆర్, కృష్ణా, పశ్చిమ గోదావరి, ఏలూరు, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల నుంచి ఉన్న ఐటీఐ కాలేజీల నుండి ఎవరైతే ఉత్తీర్ణులు అవుతారో వారు మాత్రమే ఈ notification అర్హులని చెప్పేసేసి మనకు notification లో క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ జిల్లాల వారీగా ట్రేడ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీ ఇక్కడ చూడండి, మనకు జిల్లాల వారీగా ఎన్ని ఖాళీలు అయితే ఉన్నాయో ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. కృష్ణా డిస్టిక్ సంబంధించి మనకు ముప్పై ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే ఎన్టీఆర్ డిస్టిక్ సంబంధించి ఎనభై ఏడు పోస్టులు ఉన్నాయి. అలాగే గుంటూరు డిస్టిక్ సంబంధించి మొత్తం నలభై ఒక్క పోస్టులు, బాపట్ల డిస్టిక్ సంబంధించేసి ఇరవై రెండు పోస్టులు, పల్నాడు డిస్టిక్ సంబంధించి నలభై నాలుగు పోస్టులు, ఏలూరు డిస్టిక్ సంబంధించి ముప్పై పోస్టులు, పశ్చిమ గోదావరి డిస్టిక్ సంబంధించి ఇరవై తొమ్మిది పోస్టులు. ఇలాగైతే మనకు డిస్టిక్ల వారీగా ఖాళీలు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు ఏ క్వాలిఫికేషన్, డీజిల్ మెకానికా are motor మెకానికా, మీరు ఐటీఐలో ఏది చేశారో దాన్ని బేస్ చేసేసుకొని అయితే ఇక్కడ ఖాళీలు కూడా మెన్షన్ చేయడం జరిగింది. చూడండి, ఇక్కడ electrician, welder, painter, machinist, fitter, draughtsman ఇవన్నీ ఉన్నాయి కదా. మీరు ఏ క్వాలిఫికేషన్ ఉంటుందో దాన్ని బేస్ చేసుకొని అయితే మీరు ఈ notification అయితే అప్లై చేసేసుకోండి. ఇక్కడ మనకు నోటిఫికేషన్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది, ఏ డిస్టిక్ ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఏ డిసిగ్నేషన్తో అయితే ఖాళీగా ఉన్నాయి అనేది మనకు నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఈ పోస్టులకు ఎలా అప్లై చేయాలనేది మనం ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే చూద్దాము. ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఒక వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి అయితే కలిగి ఉండాలని చెప్పి మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. అలాగే ఒక వ్యాలిడ్ పాస్వర్డ్ కూడా కలిగి ఉండాలి. వీటిని మనము apprenticeship India dot government dot portal అయితే తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి అయితే మనకు నోటిఫికేషన్లో వీళ్ళైతే మెన్షన్ చేయడం జరిగింది. మనము ఈ అప్రెంటిస్షిప్ డాట్ ఇండియా నుంచి అయితే మనము ఈ పాస్వర్డ్ అండ్ మెయిల్ ఐడిని అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఇచ్చారు చూడండి. ఇక్కడ కిందికి స్క్రోల్ చేయగానే మనకు క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఇచ్చారు. వీళ్ళు నోటిఫికేషన్లోనే ఎలా అప్లై చేయాలని చెప్పేసి ఒక ప్రాసెస్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, మీరు గమనించండి ఒకసారి notification. ఇది నేను డిస్క్రిప్షన్ లింకులో అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని మీరు ఒకసారి నోటిఫికేషన్ని క్లియర్గా చదవండి. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను వాటికైతే ఖచ్చితంగా రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఇప్పుడు మనము క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే చూద్దాము. హోమ్ పేజ్ నందు ఉన్న రైట్ సైడ్ కార్నర్లో లాగిన్ బటన్ అయితే ఉంటుంది. అక్కడ రిజిస్ట్రేషన్ క్లిక్ చేయగానే క్యాండిడేట్ ఆప్షన్ బటన్ అయితే వస్తుందని చెప్పేసి మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఫస్ట్ మనం apprenticeship India dot government dot in portal నందు మనం ఓపెన్ చేయాలి. నేను అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు డైరెక్ట్ ఆ పోర్టల్కే రీలొకేట్ అవుతారు. సో మీరు అక్కడ క్లిక్ చేసేసి మీరు ఆ పోర్టల్కైనా వెళ్ళిపోండి, లేదంటే నోటిఫికేషన్లో ఇచ్చిన ఈ apprenticeship India dot government dot in ఈ పోర్టల్ను టైప్ చేసైనా గూగుల్లో మీరు ఆ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ ఫామ్కి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ చూద్దాము. థర్డ్ పాయింట్ వచ్చేసేసి రిజిస్ట్రేషన్ ఫాము ఓపెన్ అవుతుంది. మీ యొక్క వివరాలు ఇవ్వాలి. మనకు అక్కడ ఫామ్ ఓపెన్ ఓపెన్ అవ్వగానే మనకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవ్వవలసి ఉంటుంది. మన డీటెయిల్స్ ఏంటంటే name, family, contact number, email I D ఇవైతే మనం అక్కడ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. మీకు సబ్మిట్ చేసిన తర్వాత ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. మీరు దాన్ని సేవ్ చేసి పెట్టుకోవాలి. మనకు ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఫర్దర్గా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఎగ్జాంపుల్గా ఇచ్చారు చూడండి, మనకు ఇలా డిజిట్స్లో ఒక నెంబర్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇవ్వాలి. మనకి ఇక్కడ సిక్స్త్ పాయింట్ చూడండి, ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ ఇవ్వాలి. తర్వాత సెవెన్ పాయింట్ వచ్చేసేసి టిక్ బాక్స్ మీద క్లిక్ చేసి క్యాప్చా వెరిఫై చేసేసి లాగిన్ అవ్వాలని చెప్పేసి ఇచ్చారు. మీ ఎయిట్ పాయింట్ చూసేస్తే మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కు ఈమెయిల్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీ ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది. మనకు ఈమెయిల్ ఐడికి కానీ ఆర్ నంబర్ కానీ ఒక ఓటీపీ అనేది వీళ్ళు సెండ్ చేయడం జరుగుతుంది. దాన్ని మనం ఎంటర్ చేయగానే మనకు ప్రొఫైల్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ మీకు తెలియకపోతే నాకు కామెంట్ కామెంట్ బాక్స్లో ఈ ప్రాసెస్ గురించి కంప్లీట్ వీడియో చేయండి అని చెప్పేసి కామెంట్స్ చేయండి. సో నేను మీరు చేసిన కామెంట్స్ని బట్టి అయితే ఈ ప్రాసెస్ను కంప్లీట్గా స్టెప్ బై స్టెప్ నేను చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు ఇక్కడ తొమ్మిదో పాయింట్ చూడండి. ఇప్పుడు మీ ప్రొఫైల్ అందు ఉన్న పూర్తి వివరాలు అయితే అప్లోడ్ చేయవలసి ఉంటుంది. మీ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయవలసి ఉంటుంది అని అయితే ఇక్కడ మనకు మెన్షన్ చేయడం అయితే జరిగింది. మీ డాక్యుమెంట్స్ అంటే ఫస్ట్ మీకు సంబంధించిన ఎస్ఎస్సి ఎస్ఎస్సి సర్టిఫికేట్ని అయితే మీరు అప్లోడ్ చేయండి. తర్వాత మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీద క్లిక్ చేసి మీ ఐటీఐకి సంబంధించిన మీరు ఐటీఐలో ఏ కోర్స్ చేశారో దానికి సంబంధించిన మార్క్ లిస్టు మరియు ఎన్సివిసి ఎన్సివిటి ఎన్సివిటి సర్టిఫికేట్లు ఇవి రెండు అయితే అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఈ రెండు సర్టిఫికేట్లు ఐటీఐ, ఎన్సివిటి ఈ రెండు సర్టిఫికేట్లు మెర్జ్ చేసి అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ మనకు ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి. ఈ రెండు సర్టిఫికేట్లు మెర్జ్ చేసి అయితే ఈ జేపీజీఆర్ పీడిఎఫ్ ఫార్మాట్లో అయితే మెర్జ్ చేసి మీరు అప్లోడ్ చేయండి. అలాగే మనకు ఇక్కడ టెన్త్ పాయింట్ ప్రొఫైల్ అంతటా పూర్తి అప్డేట్ చేసిన అన్ని సరైన నిర్ధారణ ఉన్న తర్వాత మాత్రమే మీరు ఈ submit option or save option అయితే ప్రెస్ చేయవలసి ఉంటుంది. అంటే మీరు అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఇచ్చారనుకున్న తర్వాతనే మీరు ఈ సబ్మిట్ ఆప్షన్ మీద అయితే క్లిక్ చేసేసి సబ్మిట్ అయితే చేయండి. ప్రొఫైల్ పూర్తి అప్డేట్ తర్వాత చేసుకున్న తర్వాత మీ ప్రొఫైల్ యొక్క ఉన్న అప్రెంటిస్షిప్ ఆప్షన్ క్లిక్ చేసేసి అక్కడ సెలెక్టెడ్ టైప్ అంటే మీ డెసిగ్నేషన్ అది తెలుసుకోవాలి. సెలెక్టెడ్ కోర్స్ అంటే మీరు ఏ కోర్స్ తీసుకున్నారు, ఎలక్ట్రీషియన్ are mechanic మీకు సంబంధించిన. ఇంకా సర్చ్ లొకేషన్ వచ్చేసేసి మనం ఆంధ్రప్రదేశ్ అనేది సెలెక్ట్ చేసేసుకోండి. మనం అన్ని ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ బై ఎస్టాబ్లిష్మెంట్ నేమ్ అని ఉంది కదా, మనము ఏ డిస్టిక్ అప్లై చేసుకుంటున్నామని వాళ్ళైతే అడుగుతున్నారు. సో మీరు అక్కడ ఆన్లైన్లో ఏ డిస్టిక్ అప్లై చేసుకున్నారో అక్కడ ఆప్షన్ అయితే తీసుకోండి. APSRTC ఎన్టీఆరా are west గోదావరా are గుంటూరా పల్నాడా, ఇలా మీరు ఏ డిస్టిక్ అప్లై చేస్తున్నారో అక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు వివరాలన్నీ సరి చూసుకున్న తర్వాత మీరు అక్కడ క్లిక్ చేసేయండి, అంటే సబ్మిట్ చేసేసి ఉంటుంది. మీరు సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేసిన తర్వాత మీరు సక్సెస్ఫుల్లీ అప్లైడ్ అని చెప్పేసేసి మీకు ఒక మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. మీకు ఆ మెసేజ్ వచ్చిన తర్వాత మీరైతే సక్సెస్ఫుల్గా అప్లై చేసినట్టు. ఎవరైతే ఈ జాబ్స్లో షార్ట్ లిస్ట్ అయ్యారో వాళ్ళకైతే ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఇంటర్వ్యూ డేట్స్ అన్నది ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించిన పోర్టల్లో అప్డేట్ చేస్తామని అయితే మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు చూడండి. ఇక్కడ చూడండి, మనకు నోటిఫికేషన్లో అయితే మెన్షన్ చేశారు. అలాగే వీళ్ళు ఒరిజినల్ సర్టిఫికేట్లు తీసుకొని రమ్మని కూడా చెప్పారు. ఎవరైతే షార్ట్ లిస్ట్ అయింటారో వాళ్ళు ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్లు అయితే తీసుకొని రమ్మని చెప్పి మనకి ఇక్కడ నోటిఫికేషన్లో ఇచ్చారు చూడండి. S S C mark list and I T I mark list, consolidated mark list, N C V T certificate, అలాగే కుల ధృవీకరణ పత్రం. మన క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. పర్మనెంట్ క్యాస్ట్ ఉంటే పర్మనెంట్ క్యాస్ట్ తీసుకెళ్ళండి, లేకుంటే సిక్స్ మంత్స్ లోపు జారీ చేసి ఉండాలని చెప్పేసి అయితే మనకి ఇక్కడ నోటిఫికేషన్లో ఇచ్చారు చూడండి. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, ఎవరన్నా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఆ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళాలి. మాజీ సైనికోద్యోగులు పిల్లలైనచో ధృవీకరణ పత్రము, ఎవరైనా సైనికోద్యోగులు అయితే వాళ్ళకు సంబంధించిన ధృవీకరణ పత్రాలు, అలాగే ఎన్సీసీ సో స్పోర్ట్స్ సర్టిఫికేట్లు ఉంటే వాటిని కూడా తీసుకెళ్ళాలి. Aadhaar card, PAN card, driving licence, అలాగే రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా తీసుకొని వెళ్ళాలని చెప్పేస్తే మనకు ఇక్కడ నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఎవరైతే అప్లై చేయాలనుకుంటారో వాళ్ళైతే ఈ డిస్క్రిప్షన్ లింక్లో నేనైతే లింక్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీరు క్లిక్ చేయగానే ఈ పేజ్కి అయితే మీరు రీడైరెక్ట్ అవుతారు. మీరు రీడైరెక్ట్ అయిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్ రిజిస్టర్ క్యాండిడేట్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేయగానే మీకు క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అనేది ఇక్కడ క్యాండిడేట్ ఎస్టాబ్లిష్మెంట్ అనేది వస్తుంది కదా, క్యాండిడేట్ క్లిక్ చేసేసేయండి. క్యాండిడేట్ క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ఫామ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. మీరు రిజిస్టర్ యాజ్ ఏ క్యాండిడేట్ ఇది సెలెక్ట్ చేసేసుకోండి. ఇది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు సంబంధించిన mobile number, valid mobile number and valid email I D, మళ్ళీ కన్ఫర్మ్ ఈమెయిల్ ఐడి, ఇదంతా ఇచ్చిన తర్వాత మనం ఇక్కడ క్యాప్చా అనేది ఎంటర్ చేసేసి రిజిస్టర్ చేసేస్తే మనకు రిజిస్టర్ అవ్వడం జరుగుతుంది. తర్వాత మన డాక్యుమెంట్స్ ఎస్ఎస్సి, ఐటీఐ, ఎన్సివిటి ఇవన్నీ సర్టిఫికేట్లు అవ్వడం జరుగుతుంది. ఇవన్నీ స్టెప్ బై స్టెప్ మీరు ఒకటొకటి అప్లై చేసుకుంటా ప్రాసెస్ని అయితే కంప్లీట్ చేయండి. ఈ వీడియోకి మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.